నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
సార్, నరదిష్టికి నాపరాళ్ళు కూడా పగులుతాయి అని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. దిష్టి అనేది చాలా పవర్ఫుల్ అని కూడా అంటూ ఉంటారు. అసలు ఏంటి సార్ దిష్టి అంటే ఏంటి? దిష్టి గురించి ఒకసారి మాట్లాడదాం.
చాలామంది దిష్టి అనే పదాన్ని నాన్ సైంటిఫిక్ అని చెప్పేసి అన్న భావనలో ఉంటూ ఉంటారు. నేను సైంటిఫిక్ ఆస్పెక్ట్‌లో దిష్టిని చెబుతాను.
ఓకే.
సైంటిఫిక్ ఆస్పెక్ట్‌లో మనం చూస్తే దిష్టి అనేది ఒక ఫోకస్డ్ అటెన్షన్ మీరు పెట్టారనుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఒక భూతద్దాన్ని తీసుకొని ఒక పేపర్‌ని కింద పెట్టేసి సూర్యుడు పడేలాగా, సూర్యకాంతి పడేలాగా పేపర్ మీద పెట్టండి. సో, పేపర్ కాలిపోయిద్దా లేదా?
కాలుతుంది.
సో, ఎందువలన కాలుతుంది?
ఆ హీట్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది కదా! ఆ పేపర్.
ఆ హీట్ అనేది ఒకే దగ్గరికి వచ్చేసి అంత ఇంటెన్సిటీతో వచ్చిన తర్వాత ఎక్కువసేపు అలాగే కాన్సంట్రేటెడ్‌గా భూతద్దం అనేది అక్కడ ఉంది కాబట్టి ఆటోమేటిక్‌గా ఏమవుతుంది? ఆ వేడికి తట్టుకోలేక ఇక పేపర్ అది కాలిపోవటం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందేంటి? ఒక ఫోకస్డ్ అటెన్షన్ అనేది అది మంచైనా, చెడైనా కూడా ఫోకస్డ్ అటెన్షన్ అనేది దేన్నైనా కూడా మార్చగలుగుతుంది.
మీరు ఈ థియరీ ఇంతకు ముందు చెప్పారు. ఒక వాటర్ బాటిల్‌ని కూడా మనం ఫోకస్డ్‌గా చూడడం వల్ల దాంట్లో కూడా ఒక చలనం అనేది తెప్పించొచ్చు అని మీరు చెప్పారు.
హ్మ్. హ్మ్. చలనం అనేది ఖచ్చితంగా తెప్పించొచ్చు. ఎగ్జాక్ట్‌లీ.
సో, ఇది కూడా అలాంటిదేనా?
100%.
ఓకే.
ఇప్పుడు మీ ఎనర్జీ అనేది ఒక పేరెంట్స్‌ని తీసుకుందాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బాబు, పాప గురించి దేవుడి గుడికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు కానీ, ఎప్పుడైనా కూడా నా కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి అని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్ళేసి ఇలా దండం పెట్టుకుని కళ్ళు మూసుకున్నప్పుడు ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకొని దండం పెట్టేటప్పుడు మొత్తం ఎనర్జీ మొత్తాన్ని తీసుకొచ్చేసి దేవుడి ముందు శరణాగతి, సరెండర్‌నెస్‌తో వెళ్ళేసి నువ్వు తప్పించి నాకు దిక్కు లేదు. సో, అనే మాట వచ్చినప్పుడు, అనే భావన మనసులో వచ్చినప్పుడు ఏంటంటే సరెండర్‌నెస్ అనేది పెరిగిపోతుంది. ఏంటి? నేను I am allowing you.
హ్మ్.
ఎవరిని? గాడ్. దేవుడిని మనం ఎలో చేస్తున్నామని. నువ్వే నాకు దిక్కు. నా జీవితంలో, నా కుటుంబంలో, నా పిల్లల్లో ఏ మార్పు తీసుకొచ్చినా కూడా, ఎంత మంచి తీసుకొచ్చినా కూడా నీకు అప్పజెబుతున్నాము అని చెప్పేసని, నాదేమీ లేదు అని అహాన్ని తగ్గించుకొని దేవుడికి వెళ్ళేసి మనం ఏం చేస్తున్నాం? నువ్వు నన్ను ఆక్యుపై చెయ్యి, నా కుటుంబాన్ని ఆక్యుపై చెయ్యి, మాలో ఎనర్జీని పెంచు అని చెప్పేసి డైరెక్ట్‌గా ఏం చేస్తున్నాం అంటే ప్రార్థిస్తున్నాం.
హ్మ్.
అది మనం చేసే ప్రార్థన.
ఓకే. హ్మ్.
సో, ఆ ప్రార్థనకి ఎప్పుడైతే యూనివర్స్‌ని అప్పీల్ చేస్తున్నామో, యూనివర్స్ వచ్చేసి ఆ కాస్మిక్ ఎనర్జీ రూపంలోనో, లేకపోతే ఆ వెల్ విషింగ్ ద్వారా, ఆ ప్రార్థనల ద్వారా, లేకపోతే మనం చేసే పూజల ద్వారా, వీటి ద్వారా ఆ మనిషి శరీరంలో గానీ, అక్కడ పరిస్థితుల్లో గానీ ఒక మార్పు ఎలా తీసుకురాగలుగుతుందో, సటిల్ మార్పు. అంటే చిన్న చిన్న మార్పులు తెలియకుండా వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో, ఆ మార్పు ఎలా తీసుకురాగలుగుతుందో, అలాగే ఇది పాజిటివ్ యాంగిల్ ఆఫ్ దిష్టి అనేది దృష్టి యాక్చువల్లీ.
హ్మ్.
దృష్టి అనే పదం నుంచి దిష్టి అనేది వచ్చింది.
హ్మ్.
సో, పాజిటివ్ యాంగిల్ ఆఫ్ దృష్టి అయితే, నెగెటివ్ యాంగిల్ ఆఫ్ దృష్టి, మీరేదో ఫంక్షన్‌కెళ్ళారు.
హ్మ్.
మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఆటోమేటిక్‌గా మిగతా వాళ్ళు ఎవరన్నా సంథింగ్ చూసి, ఇదేంటి ఈమేంటి ఇలా ఉన్న ఇలా సంథింగ్ ఎంత ముస్తాబై వచ్చేసింది, లేకపోతే బాగుందో, లేకపోతే గనక బాగా డబ్బులు సంపాదిస్తున్నట్లున్నారు అని చెప్పేసని వీళ్ళు ఏదో ఒకటి సంథింగ్ నెగిటివ్గా అవ్వాలి, వీళ్ళు ఇంకా తగ్గిపోవాలి, తన వాల్యూ తగ్గిపోవాలి అని చెప్పేసి అని ఒకవేళ మీ మీద జలసీతోనో, అసూయతోనో, లేకపోతే కోపంతోనో, ద్వేషంతోనో చూస్తూ మొదలు పెడితే కనుక వాళ్ళ లోపల ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఇంటెన్సిఫైడ్గా మీ వైపు ఫోకస్ అయ్యి ఉంది కాబట్టి, మీ ఆలోచనల వైపు ఫోకస్ అయ్యి ఉంది కాబట్టి ఏమవుతుంది, అలాగ ఒకళ్ళ కాదు ఒక 10 మంది చూశారనుకోండి, 10 మంది ఎనర్జీ ప్యాటర్న్ అంతా కలిసి మీకు తెలియకుండా ఇన్విజిబుల్ ఎనర్జీ ఫీల్డ్ని క్రియేట్ చేసి మీకు ఇంటికి రాగానే ఆవలింతలు రావటం, పూర్తిగా మీరు చూడండి ఏదన్నా పబ్లిక్ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, గ్యాదరింగ్స్, సినిమా థియేటర్కి అటు ఇటుకి వెళ్ళినప్పుడు మంచిగా ముస్తాబయ్యి వస్తే ఆల్మోస్ట్ ఒక అరగంటలో గంటలో మనిషి వీక్ అయిపోవటం జరుగుతుంది.
ఏదో ఒకటి మన
మనిషి చాలా సందర్భాల్లో కొంతమంది వచ్చేటప్పుడు వీక్ అయిపోవటం, ఆవలింతలు రావటం, ఎనర్జీ అయిపోయినట్లు ఉండటం జరుగుతుంది.
హెడేక్స్
హెడేక్ రావటం ఇలాంటివి జరుగుతుంది. ఏం జరిగింది అంటే కనుక కేవలం మీ ఎనర్జీ ఫీల్డ్ మొత్తం డిస్టర్బ్ అయింది. మనిషి శరీరం చుట్టూ ఉండే ఎనర్జీ ఫీల్డ్ మొత్తం డిస్టర్బ్ అయింది. ఎందుకు డిస్టర్బ్ అయింది? బయట నుంచి నెగిటివ్ ఎనర్జీ ఫోర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మీలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా, మీరు ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా ఆ రెండు ప్లస్ are minus, అంటే ప్లస్ అనేది మీ పాజిటివ్ ఎనర్జీ అనుకుంటే బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ అనుకుంటే కనుక ఈ రెండిట్లో వచ్చేటప్పటికి వేవ్ ఫామ్ చూస్తే కనుక వేవ్ ఫామ్ కుదించుకుపోయేసి అప్పటిదాకా మీ హైయెస్ట్ ఎనర్జీ ఉన్నది కాస్త మెల్లగా తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీతో కలిసిపోయి దాంతో ఎంటాంగిల్ అవుతూ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా కాసేపటికి మీకు నీరసం రావటం మొదలుపెట్టింది. మెల్లగా ఆ నీరసాన్ని ఆక్యుపై చేసుకోవడం కోసం ఆలోచించడం కూడా చేతకాక ఆవలింతలు రావటం మొదలు పెడుతూ ఉంటాయి.
అవును సార్.
బ్రెయిన్కి ఎక్కువ ఎనర్జీ కావాలి కాబట్టి ఆవలింతలు మొదలవుతూ ఉంటాయి. ఇంటికి వెళ్ళేసేసి బాగా నీరస పడిపోయేసి పడుకుంటారు, మీ ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది. సో ఇదంతా కూడా మీరు చూడండి, ఇలాంటి కండిషన్స్లో చాలామందికి జలుబులు, జ్వరాలు వెంటనే వచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. లేకపోతే సడన్గా ఒక 2-3 రోజులు బయటికి వెళ్ళి వస్తారు, ఏదో ఫంక్షన్కి వెళ్ళి వస్తారు, 2 రోజులు మూలన పడిపోతారు, నాకు ఫీవర్ వచ్చిందన్న అది ఇది అని చెప్పేసి అని. ఫీవర్ అంటే ఎవరికో ఉంది కాబట్టి మనకు వచ్చిందని సైంటిఫిక్ పరిభాషలో పీపుల్ అనుకుంటారు. కానీ సో మీ ఒక్కళ్ళకి ఎందుకు రావాలి, మిగతా వాళ్ళందరికీ కూడా రావాలి కదా. ఆ ఫంక్షన్కి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి రావాలి కదా. మిగతా వాళ్ళందరికీ ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుందని చెప్పేసి అంటూ ఉంటారు. ఇమ్యూనిటీ సిస్టమ్ కాదు, మీ ఇమ్యూనిటీ సిస్టమ్ ఎప్పుడు దెబ్బతింటుందంటే మీ ఎనర్జీ ఫీల్డ్ దెబ్బతిందంటే మీ ఇమ్యూనిటీ సిస్టమ్ దెబ్బతింటుంది. మీ ఎనర్జీ ఫీల్డ్ ఎప్పుడు దెబ్బతింటుంది? వీళ్ళు ఎవరైనా నెగిటివ్ ఎనర్జీ పీపుల్ మీ ఎనర్జీ సిస్టమ్ డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తే మీ వైపు తదేకంగా చూస్తూ ఈవిడ ఇదే పోవాలి అదే పోవాలి అని చెప్పేసి అనుకుంటా ఉంటే కనుక ఆటోమేటిక్ ఎనర్జీ ఫీల్డ్ దెబ్బతింటుంది.
కానీ సార్ అసలు పాపం వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళకి దిష్టి తగలడం అనేది ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అంటే మనిషి భావోద్వేగాలు అలాగే ఉంటాయి. మనుషులు ఎప్పుడు ఓరవలేనితనం కానీ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి 100% వాళ్ళ ప్రమేయం ఉండదు. మన సమాజంలో బతుకుతున్నప్పుడు, మనిషి సామాజిక జీవి అనుకున్నప్పుడు అందరిలోకి వెళ్ళినప్పుడు అందరూ ఒకేలాగా మనల్ని రిసీవ్ చేసుకోవాలని లేదు కాబట్టి ఎనర్జీ అనేది తగ్గిపోతూనే ఉంటుంది.
సో 100% దాన్ని ఎలాగ రీగైన్ చేసుకోవాలి. అందుకని ఇంటికి వచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తారు, దిష్టి తీయటం కోసం అని చెప్పేసి ఉప్పు ఒక లేకపోతే ఇలాగా జస్ట్ ఇలా ఇలా తిప్పేసేసి ఇచ్చేస్తూ ఉంటారు.
ఉప్పు, చీపురు కట్ట, లేకపోతే కుండ దిష్టి, సంథింగ్ చాలా రకాలుగా ఉంటుంటాయి.
రకరకాలు. అవి చూస్తానికి చాలా కామెడీగా, ఫన్నీగా ఉంటాయి.
అవును.
కానీ ప్రాక్టికల్‌గా మీరు చూడండి, సముద్ర స్నానానికి వెళ్ళండి. జస్ట్ అక్కడ వాటర్‌లో ఉండే సాల్ట్ అనేది మీలో ఉండే నెగెటివ్ ఎనర్జీ మొత్తాన్ని లాగేస్తుంది.
అవునా సార్?
సముద్రంలో స్నానం చేస్తే కంప్లీట్ మనుషుల ద్వారా గానీ, లేకపోతే రకరకాల వీటన్నిటి ద్వారా మీకొచ్చిన దిష్టి మొత్తం గానీ, నెగెటివ్ ఎనర్జీ మొత్తం కూడా లాగేస్తుంది. సో సాల్ట్‌కున్నంత శక్తి అది.
ఓకే.
సో దిష్టి తీసినప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక ఎక్కువగా దిష్టి ఎవరు తీస్తారు? ఇంటికి వచ్చిన తర్వాత ఒక మదర్ తీస్తారు, అయిన వాళ్ళు తీస్తారు.
అవును.
సో వాళ్ళు తీసినప్పుడు ఏమవుతుందంటే, జస్ట్ ఇలా అనేటప్పుడు వాళ్ళు కళ్ళు మూసుకొని మా పాపకో మా బాబుకో మంచిగా జరగాలని వాళ్ళు ఒక పాజిటివ్ యాంగిల్లో ప్రార్థిస్తారు కదా. ప్లస్ ఈ సాల్ట్ ఏమో లోపల నెగిటివ్ ఎనర్జీ చుట్టూ ఉండే ఎనర్జీ ఫీల్డ్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేసేస్తుంది. వాళ్ళ యొక్క వెల్ విషింగ్ అనేది బాగుండాలి అని కోరుకునేది, అప్పటిదాకా వచ్చిన నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా బాగుండాలని కోరుకునే వాళ్ళు ఒకళ్ళు కనపడ్డారు కదా, బ్యాలెన్స్ చేస్తుంది.
వావ్! ఇప్పుడు సార్ ఇందులో ఒక చిన్న డౌట్ నాకు. ఇప్పుడు మనం అలా బయట నుంచి వెళ్తాము, లేకపోతే ఆఫీస్ నుంచే వెళ్తాము, ఏదైనా ఫంక్షన్ నుంచే వెళ్తాం. మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు. మన పిల్లలే అవ్వచ్చు, బయట పిల్లలే అవ్వచ్చు, ఎవరో ఒకళ్ళు. సరే, మన ఇంట్లో పిల్లలే అనుకుందాము. వెళ్ళగానే పేరెంట్స్ని చూడగానే ఒక హగ్ చేసుకుందాం అని వాళ్ళు గబగబా దగ్గరకు వస్తారు డోర్ తీయగానే.
యాహ్!
సో మన దగ్గర నుంచి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మన పిల్లలకు కూడా ట్రాన్స్ఫర్ అయ్యే
ఖచ్చితంగా అవుతుంది. కానీ అంత పూర్తి స్థాయిలో అవ్వదు. ఎంతో కొంత మీ సరిహద్దుల్లోకి వచ్చే ప్రతి ఒక్కళ్ళు, మీ ఎనర్జీ ఫీల్డ్ తగ్గిన తర్వాత మీతో మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు కూడా, లేదా మిమ్మల్ని కలిసే వాళ్ళు, ఇంటికి వెళ్తే హగ్ చేసుకునే పిల్లలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళ ఎనర్జీ ఫీల్డ్లు మీతో ఎంటాంగిల్ అయినప్పుడు ఎంతో కొంత డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
మళ్ళీ మీరు రీగెయిన్ అయ్యారనుకోండి, మళ్ళీ హ్యాపీగా ఉన్నారనుకోండి, మీ హ్యాపీనెస్ అనే ఒక ఎనర్జీ ఫీల్డ్ అంతా కూడా, హైయెస్ట్ వైబ్రేషనల్ ప్యాటర్న్ అంతా కూడా మీతో ఉండే ప్రతి ఒక్కళ్ళకి అప్పటికి ఎనర్జీ తక్కువగా ఉన్న వాళ్ళు మీతో వస్తే కనుక అప్పటిదాకా మీతో కాసేపు ఇంకాస్త గడపాలని చెప్పేసిన ఫీలింగ్ వస్తుంది. సో మీ ఎనర్జీ తక్కువగా ఉన్నప్పుడు దాన్ని మిగతా వాళ్ళు షేర్ చేసుకుంటారు, మీ ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని కూడా మిగతా వాళ్ళు షేర్ చేసుకుంటారు.
అబ్బా! కానీ సార్ నాకు ఒక చిన్న ఫన్నీ థాట్ ఇక్కడ. అంటే ఇప్పుడు ఒక ఫిల్మ్ ఆడియో రిలీజ్ ఫంక్షన్‌కి వెళ్ళామనుకోండి, అక్కడ ఒక మంచి హీరో, ఒక హీరోయిన్ కనిపిస్తూ ఉంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరిలో వాళ్ళే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కదా. ఒక ఫంక్షన్‌కి వెళ్తే మాక్సిమం 200, 300 మంది ఉంటారు.
యాహ్!
అక్కడ కొన్ని వేల మంది ఉంటారు కదా! మరి వాళ్ళకి దిష్టిలు ఉండవా?
ఎగ్జాక్ట్‌లీ. ఒక మంచి క్వెషన్ వేశారు. ఇప్పుడు ఎనర్జీ ఫీల్డ్ ఎప్పుడు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందంటే, మీరు ఒక సెలబ్రిటీ కాదు, ఒక నార్మల్ పర్సన్ అనుకోండి.
ఓకే.
మీలో ప్రతి క్షణాన్ని నేను ప్రత్యేకం, నేను పవర్‌ఫుల్ అని చెప్పేసిన భావన మీలో ఏది లేదు అనుకోండి. ఒక కామన్ మ్యాన్ మనలాంటి వాళ్ళం మనం ఏమనుకుంటాము, నేను నార్మల్‌లో నాలో ఎలాంటి స్పెషాలిటీ లేదని అనుకుంటాం.
అవును.
అనుకున్నప్పుడు మిమ్మల్ని 100 మంది చూసినప్పుడు మీ ఎనర్జీ మొత్తాన్ని బాగా తగ్గించగలుగుతారు. అదే హీరోనో, హీరోయిన్ అనుకోండి, వాళ్ళు ఎప్పుడూ they feel like నేను భూమి మీద ఒక ప్రత్యేకమైన వ్యక్తిని, I am more energetic అని చెప్పేసి నా భావనలో వాళ్ళ ఎనర్జీ ప్యాటర్న్ అనేది ఎప్పుడు కూడా నేను పవర్ఫుల్ అని చెప్పేసి, నన్ను మించిన వాళ్ళు లేరని చెప్పేసి, లేకపోతే అందరూ నా కోసం ఆటోగ్రాఫ్ల కోసం చూస్తున్నారని చెప్పేసి, మీడియా నా కోసం చూస్తున్నారని, ఆల్వేస్ the energy level హైగా ఉండిద్ది. అంత హైయెస్ట్ దీంట్లో ఉన్న వాళ్ళకి ఒక లోయెస్ట్ లెవెల్లో కొంతమంది వచ్చేసి వాళ్ళ ఎనర్జీని డిస్టర్బ్ చేస్తున్నారు అనుకోండి, అదేం పట్టదు. ఎందుకంటే కనుక వాళ్ళు అప్పటికే దాన్ని దాటిపోయి ఉన్నారు.
సో ఇది అందరికీ అప్లికబుల్ అవ్వదు. లోపల మనల్ని బట్టి కూడా మన ఎనర్జీ
మన ఎనర్జీ ఫీల్డ్ బాగుంటే, పవర్ఫుల్గా ఉంటే, నేను ఇక్కడ కూర్చొని నేను పవర్ఫుల్ అనే భావనలో ఒకటే రెండు సార్లు అనుకోవటం కాదు, గత కొన్ని రోజుల కొన్ని నెలలుగా నన్ను నేను ఈ భూమి మీద అత్యంత పవర్ఫుల్ వ్యక్తిని, నన్ను మించిన వాళ్ళు లేరు అనే భావనలో నేను ఉంటే నన్ను ఏ దిష్టి ఏమీ చేయలేదు.
రైట్.
మనిషి థాట్ ప్రాసెస్ బట్టి దిష్టి ఏదైనా డిస్టర్బ్ చేయగలుగుతుంది.
సో ఎప్పుడు కూడా మనకి మనం స్పెషల్ అనుకుని, మనకి మనం పవర్ఫుల్ అనుకున్నప్పుడు ఏది మనల్ని ఏమీ చేయలేదు. Okay, nice sir, thank you.
Welcome.